పల్నాడు జిల్లా వినుకొండ పట్టణము మన విష్ణుగుండు నగర్లో వేచున్న మహిమాన్విత కనకదుర్గ అమ్మవారి దేవస్థానము. ఈ యొక్క అమ్మవారు చాలా విశేషమైన అమ్మవారు. విజయవాడలో ఎలాగైతే అమ్మవారు చక్కగా అందంగా నిజరూప దర్శనమిస్తారో, మన వినుకొండ పట్టణంలో విష్ణుగుండు నగర్లో ఉన్న అమ్మవారు కూడా అంతే అందంగా చక్కగా నిదర్శనమిస్తారు. అమ్మవారు ఒక 5 శుక్రవారాలు కానీ, 7 శుక్రవారాలు కానీ, 11 శుక్రవారాలు కానీ అమ్మవారి దర్శిస్తే వారి యొక్క కోరికలన్నీ ఖచ్చితంగా సిద్ధిస్తాయి. ఇది చాలా భక్తుల యొక్క విశ్వాసము, నమ్మకము. కాబట్టి ఈ యొక్క నవరాత్రులలో విశేషంగా 10 రోజులు ఉదయం పూట పూజాది కార్యక్రమాలు, అలాగే భోజన కార్యక్రమాలు కూడా అంతంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాలన్నీ తోట వెంకటేశ్వర్లు గారు, అలాగే ధర్మపత్ని రమాదేవి గారు వారి యొక్క భుజస్కంధాల మీద వేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు జరిపిస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి మహత్తరమైన కార్యక్రమాలు కూడా భక్తమాశలు కూడా ముందుకొచ్చి పాల్గొని విరివిరిగా స్వామివారిని, అమ్మవారిని దర్శించి ఈ యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క కృపకు పాత్ర కాగలరు. అలాగే ఏంటంటే ఎవరికైనా సరే ఉద్యోగ సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ఏదన్నా వివాహ సమస్యలు కానీ ఖచ్చితంగా కనుక ఉంటే ఈ యొక్క అమ్మవారు దుర్గా అమ్మవారిని కనుక దర్శిస్తే ఖచ్చితంగా ఆ యొక్క సమస్యలు అనేది నిర్విఘ్నంగా తొలగిపోతాయి. ఈ మధ్య ఒకరికి వివాహం కాలేదని చెప్పి మన దేవస్థానానికి వస్తే ఇలాగే 7 శుక్రవారాలు ప్రతినిత్యం 7 శుక్రవారాలు ఇలా ప్రదక్షిణ చేయడం వల్ల ఆ యొక్క అమ్మాయికి ఖచ్చితంగా కళ్యాణ యోగం అనేది వచ్చింది. ఇలాగే ఒకరికి ఉద్యోగం రాకపోతే మన అమ్మవారిని దుర్గా అమ్మవారిని 10 శుక్రవారాలు అమ్మవారికి పూజ చేసుకోవడం వల్ల ఖచ్చితంగా ఆ ఉద్యోగం కూడా ఖచ్చితంగా వచ్చింది. ఇలాగే భార్యాభర్తలు కూడా ఇలాగే చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే 11 శుక్రవారాలు మన దుర్గా అమ్మవారిని దర్శించుకోవడం వల్ల ఆ యొక్క భార్యాభర్తలు అన్యోన్య మైత్రి కూడా బాగా జరిగింది. కాబట్టి మహితామితమైన దుర్గా అమ్మవారిని ఎవరైతే దర్శిస్తారో అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా మెండుగా ఉంటుంది. అమ్మవారు వారిని బాగా సంతోషంగా చూసుకుంటుంది. కాబట్టి భక్తమాశయులు కూడా మన యొక్క దేవస్థానానికి వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు తీసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందగలరు. శుభం భూయాత్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహిమాన్విత కనకదుర్గ అమ్మవారి దేవస్థానం, విష్ణువుని నగర్, వినుకొండ. ఇప్పుడు దసరా శరన్నవరాత్రి సందర్భంగా అమ్మవారి 5వ రోజు ఉత్సవాలలో భాగంగా మహాచండీదేవిగా దర్శనమిస్తున్నారు. ప్రతి శుక్రవారం అమ్మవారి సన్నిధానంలో అత్యంత వైభవంగా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. అదేవిధంగా ఉదయం పూట కుంకుమార్చన కార్యక్రమం, అమ్మవారికి విశేషంగా అలంకరణ, విశేషంగా కుంకుమార్చన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ నవరాత్రి సందర్భంగా అనేక మంది భక్తులు అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రులు అవుతున్నారు. అమ్మవారికి విశేషంగా అలంకరణ సేవ, అలాగే భోజన భక్త మహాశయులందరికీ భోజన వితరణ విశేషంగా జరుగుతుంది. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకున్న వారు విశేషంగా ఇన్ని వారాలని నియమించుకొని నమ్మకంగా అమ్మవారిని సేవిస్తే ఖచ్చితంగా ఫలితం అనేది అమ్మవారు అనుగ్రహిస్తారు. అదేవిధంగా పెళ్లి కావాల్సిన వాళ్ళు, సంతానం కావాల్సిన వాళ్ళు, విద్య, వైద్యం అన్ని విధాలుగా అమ్మవారు దీవిస్తూ అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇక్కడ 20 సంవత్సరాలుగా ఈ విష్ణు నగర్ భక్తుల్ని అమ్మవారు అనుగ్రహిస్తూ కాచి కాపాడే కొంగు బంగారంగా అమ్మవారు నిలిచి ఉన్నారు. ప్రతి జూన్ 6వ తారీఖు అమ్మవారికి వార్షికోత్సవ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా 3 రోజులు జరుగుతుంది. ఒక రోజు అమ్మవారికి విశేషంగా కుంకుమార్చనలు, అభిషేక కార్యక్రమాలు, విశేష అలంకరణ, పుట్టింటి నుంచి సారె రావటం. అదేవిధంగా రెండో రోజు అమ్మవారికి భోజన కార్యక్రమాలు, భక్త మహాశయులందరూ పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేస్తారు. అదేవిధంగా మూడవ రోజు అమ్మవారికి హోమ కార్యక్రమాలు, అదేవిధంగా నగర ఊరేగింపు కార్యక్రమం విశేషంగా జరుగుతుంది ఇక్కడ అమ్మవారికి. ప్రతి సంవత్సరం కార్యక్రమాలని నిర్విఘ్నంగా అమ్మవారు నిర్వహించుకుంటున్నారు. ఈ దసరా శరన్నవరాత్రులు కూడా అమ్మవారు అదే విధంగా బాగా నిర్వహింపజేసుకుంటున్నారు. ఇంకంతే, ఓకేనా?
ఓ మాత్రే నమః. స్వామి శరణమయ్యప్ప. నా పేరు ఏడుకొండలు, మాది రెడ్డి నగరు. ఇక్కడ ఇవాళ దసరా పండుగ సందర్భంగా, దసరా శరన్నవరాత్రులు జరుగుతున్న సందర్భంగా ప్రతిరోజు కుంకుమ పూజ మరియు విశేష పూజ, పూల అలంకరణ మరియు సాయంత్రం పూజ మరియు సాయంత్రం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ వచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. అట్నే కాకుండా ఈ యొక్క ఆలయం నిర్మించే ఒక 20 సంవత్సరాలు అవుతుంది. ఈ యొక్క ఆలయం నిర్మాతలు ఈ తోట వెంకటేశ్వర గారు మరియు ఆమె ధర్మపత్ని రమాదేవి గారు ఎంతో కృషితోటి ఈ ఆలయాన్ని నిర్మించారు. దీనికి భక్తులు ఎంతో సహకారాలతో అందిస్తున్నారు. ప్రతి సంవత్సరము వార్షికోత్సవం జరుగుతుంది. ఈ వార్షికోత్సవం రోజు హోమాలు, పూజా కార్యక్రమాలు, అభిషేకాలు జరుగుతాయి. నగర ఉత్సవం జరుగుతుంది, ఊరేగింపు జరుగుతుంది, భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఆ రోజు. మరియు ప్రతి పండక్కి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలా కాకుండా ప్రతి శుక్రవారము అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇది మొత్తం గుడి యొక్క భక్తుల సహాయ సహకారాలతోటి జరుగుతుంది. ఈ గుడిలో వినాయకుడు, అమ్మవారు, అమ్మవారితో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, నాగేంద్ర స్వామి అందరూ వెలిసి ఉన్నారు. భక్తులు ప్రతి కార్తీక మాసం, రేపు కార్తీక మాసం కూడా బ్రహ్మాండ విశేష పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి భక్తులు వచ్చి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు శరన్నవరాత్రుల్లో ఐదవ రోజు సందర్భంగా అమ్మవారు ఇక్కడ మహాచండీ అవతారంలో దర్శనమిస్తున్నారండి. ఈ అమ్మవారి టెంపుల్ వచ్చేసి విష్ణుకుండి నగర్లో ఉన్నదండి. ఇక్కడ ప్రతి శుక్రవారం వచ్చేసి అమ్మవారికి విశేషంగా కుంకుమ పూజలు సామూహికంగా నిర్వహిస్తారు. మరియు ప్రతి శుక్రవారం రోజు అన్న సంతర్పణలు చేస్తారండి. భారీగా చాలా మంది ప్రజలు కూడా వచ్చి ఈ అన్న సంతర్పణలో పాల్గొని అమ్మవారి కృపను చాలా మంది ప్రజలు పొందుతున్నారు. ఇక్కడ ఈ గుడికి ధర్మకర్తలుగా తోట వెంకటేశ్వర్లు, రమాదేవి గారు వ్యవహరిస్తున్నారండి. ఈ రోజు 5వ రోజు సందర్భంగా అమ్మవారిని శ్రీ మహాచండీ అవతారంలో భక్తులకి అందరికీ దర్శనమిచ్చి అందరినీ చాలా మనస్ఫూర్తిగా అమ్మను చూసుకునే విధంగా దర్శనం అనేది ఇవ్వబడింది. ప్రతి ఈ నవరాత్రుల్లో ఈ 10 రోజులు కూడాను ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తారండి. ప్రతిరోజు ఉదయం 5:30 నుంచే పూజా కార్యక్రమాలు అనేవి ప్రారంభం కాబడతాయి. అమ్మవారి అభిషేకాలు, హోమాలు, కుంకుమార్చనలు విశేషంగా సామూహికంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఈ పూజల్లో భాగస్వాములయ్యి ఈ నవరాత్రి ఉత్సవాలని ఎంతో ఘనంగా నిర్వర్తించి అమ్మవారి కృపను పొందుతున్నారు. సంవత్సరం సంవత్సరానికి అమ్మవారి అనుగ్రహం అనేది అందరికీ కలిగి అందరూ కూడా ఈ శరన్నవరాత్రుల్లో ఇక్కడ భాగంగా పాల్గొంటున్నారు. ఎవరికి సంబంధించి కూడా అందరూ కూడాను వచ్చి వాళ్ళంతట వాళ్ళే స్వచ్ఛందంగా అమ్మవారికి వాళ్ళు ఇవ్వవలసిన విరాళాలు కానివ్వండి, అన్ని ఇట్ని కూడా వాళ్ళంతట వాళ్ళే ఇవ్వడానికి సంసిద్ధంగా ఉంటున్నారు. అలా ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. 10 రోజులు కూడాను, ఈ 9 రోజులు కూడాను అమ్మవారు ఒక్కొక్క అలంకారంలో దర్శనమిచ్చి 10వ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిచ్చి అంగరంగ వైభవంగా ఈ వినుకొండ మండలం మొత్తం కూడాను ఊరేగింపు, ఉత్సవమూర్తుల్ని, విగ్రహాలని ఊరేగింపు చేస్తారండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను మా వైపు నుంచి విన్నపంలాగా ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ శరన్నవరాత్రి ఉత్సవంలో భాగస్వాములయ్యి ఇక్కడ అమ్మవారి కృపకు పాత్రులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నేను వినుకొండ విష్ణుగుండు నగర్లో ఉన్నానండి. ఇక్కడ కనకదుర్గమ్మ, శ్రీ మహిమాన్విత కనకదుర్గమ్మ గుడి ఉంది. నవరాత్రుల సందర్భంగా అమ్మవారు విశేషంగా అలంకరణలో ఉన్నారు. ఈ రోజు 5వ రోజు చండీ రూపంలో మనకి దర్శనమిస్తున్నారు. నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారికి ఉదయం పూట కుంకుమార్చన జరుగుతుంది, సాయంత్రం పూట భోజనాలు జరుగుతున్నాయి. అమ్మవారు చూడటానికి విజయవాడలో ఎలా ఉంటారో దుర్గమ్మ తల్లి అలాగే ఉంటారు. అలాగే అంతే అందంగా అలాగే మనకు దర్శనం ఇస్తారు, అలాగే మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి మాకు ఇలా సమస్య ఉంది అమ్మ అని చెప్పేసి మనకు అమ్మలాగా మనం ఎలాగైతే చెప్తామో అలాగే అమ్మవారికి చెప్తే మనం మనసు ఎంత పెట్టి అమ్మవారిని మనం ధ్యానిస్తామో అదే విధంగా మనకు అమ్మవారు అనుగ్రహిస్తారు. ఇవి స్వయంగా మేము అనుభవిస్తున్నాము, పూర్వకంగా చెప్తున్నాము. కాబట్టి ప్రజలందరూ వచ్చి అమ్మవారి యొక్క దర్శన భాగ్యాన్ని కలిగించుకోవాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.
నమస్కారం, నా పేరు భవాని. వినుకొండ ఇష్టగున్నగర్ గుడికాడ ఉంటున్నాను. ఈ ఊర్లో ప్రతిరోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. పొద్దున పూట కుంకుమ పూజలు జరుగుతున్నాయి. మాకైతే అనుకున్న అమ్మవారు అనుకరమిస్తున్నారు. ఆమె కాడికి వచ్చినాక మేము బాగున్నాము. మాకు అన్ని ఇబ్బంది లేకుండా జరుగుతుంది. దసరా నవరాత్రులు పొద్దున పూట కుంకుమార్చన జరుగుతున్నాయి. ప్రతిరోజు అన్నదానం ఎంతమంది వచ్చినా కాదనకుండా మేము జరుపుతున్నాము. కాబట్టి మేము ఇక్కడ ఉండి పెడుతున్నాము అమ్మవారికి.
అటు ఒకసారి తీసి అటు పెట్టుకున్నట్టు పెట్టుకొని మళ్ళీ ఇటు తిరగండి అందరూ. అటు అటు ఫస్ట్ అటు పెట్టుకోండి, దేవుడికి పెట్టుకున్నట్టు అందరూ అటు.
మాకైతే ఎలాంటి అభ్యంతరం లేదు. ఆమె కాడికి వచ్చినాక అనుకున్న వరకు అవుతున్నాయి మాకు. ఖచ్చితంగా దుర్గా అమ్మవారు ఎట్లా ఉందో ఇక్కడ కూడా ఆ తల్లి అట్లాగే ఉంటుంది. కాబట్టి మాకైతే ఇబ్బంది లేదు. మాకైతే అనుకుని ఇస్తున్నాం వారు.
ఆహా, ఇక్కడ.
మాకైతే బాగా జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళకి కూడా అనుకున్న కోరికలు కూడా నెరవేరుతున్నాయి. చాలా మంది వరకు ఇక్కడికి వచ్చిన వాళ్ళు బాగుంటున్నారు. అమ్మవారికి కూడా చాలా వరకు కొంచెం చేస్తున్నారు. అది.